Mega power star Ram Charan కు అరుదైన గౌరవం లభించింది. ట్రిపుల్ ఆర్ మూవీతో ఒక్కసారిగా ఇంటర్నేషనల్ ఫేమ్ సంపాదించుకున్న చెర్రీకి ఇప్పుడు మరో అంతర్జాతీయ గౌరవం లభించింది. తాజాగా ఆయన లండన్లోని ప్రఖ్యాత madame tussauds మ్యూజియంలో మైనపు విగ్రహం ఆవిష్కరించారు. రామ్ చరణ్ తో పాటు ఆయన పెట్ డాగ్ రైమ్ మైనపు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. బ్రిటన్ మాజీ రాణి ఎలిజబెత్ తర్వాత పెట్ తో కలిసి madame tussauds లో స్థానం దక్కించుకున్న రెండవ సెలబ్రిటీగా రామ్ చరణ్ గుర్తింపు పొందారు. ఇది భారతీయ సినీ రంగానికి ఒక అరుదైన గౌరవం. ఈ విగ్రహం ఆవిష్కరణ లండన్ లో కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగింది. దేశంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఈ విషయాన్ని ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించలేదు. అయితే తాజాగా పరిస్థితులు మామూలు స్థితికి వస్తున్న నేపథ్యంలో ఈ గౌరవాన్ని అందరితో పంచుకోవాలని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. రామ్ చరణ్ విగ్రహం ఆయన రెండు వేల ఇరవై మూడు ఆస్కార్ వేడుకకు ధరించిన బ్లాక్ వెల్వెట్ బంద్ గాలా డ్రెస్ లో ఉంది. ఈ విగ్రహం ఆయన ప్రపంచ స్థాయి విజయం, వ్యక్తిగత అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ కార్యక్రమంలో భావోద్వేగానికి లోనయ్యారు. తన కొడుకు సాధించిన ఘనతను చూసి తండ్రిగా గర్వించారని స్పష్టంగా చెప్పారు. రామ్ చరణ్ తల్లి సురేఖ కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. ఈ విగ్రహం లండన్లోని madame tussauds లో మే పంతొమ్మిది వరకు ఉంటుంది. తర్వాత ఇది madame tussauds singapore కు తరలించి అక్కడ ప్రదర్శించబడుతుంది.